నమస్తే, నేను మీ పార్థు. జనసేన కార్యకర్తలపై YCP కార్యకర్తలు అమానుషమైన దాడులు, పైశాచిక దాడులు ఎక్కువవుతున్నాయి. మీరు గమనించినట్టయితే నిన్న పుంగనూరు నియోజకవర్గంలో సోమల మండలం కందూరు గ్రామంలో, ఒక చిన్న గ్రామంలో మనం జనసేన కార్యకర్తలు అక్కడ ఎవ్వరు లేకున్నా జనసేన కార్యకర్తలు అందరూ ఒక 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 పోగై అందరూ ఒక గుంపుగా ఒక దగ్గరకు వచ్చి చేయి చేయి కలిపి కలిసిమెలిసి వాళ్ళు ఎంతో ఆనంద ఉత్సాహంలో కొన్ని వేల మంది జనసేన కార్యకర్తలను సమీకరించి ప్రజల్ని సమీకరించారు. అలాంటి ఆ బలం చూసి వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు వెన్నులో వణుకు పుట్టి దాడులు నిన్న ఆ భారీ బహిరంగ సభ కార్యక్రమం జరగకుండా చేయాలని వాళ్ళు నిన్న చేసినటువంటి పైశాచిక దాడులు మీరు చూసినట్టయితే ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇలాంటి దాడులు, ఇలాంటి అమానుషమైన దాడులు మరెన్నో జరగబోతాయి, చాలా జరుగుతాయి. నిన్న వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడడం, నోటుకొచ్చినట్టు తిట్టడం, ఏ రోజు కానీ జనసేన కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టుకున్నటువంటి మీటింగ్లకు కానీ బహిరంగ సభలకు కానీ వెళ్ళి ఏ రోజైనా మేము అడ్డుపడ్డామా, వేరేమైనా తిట్టామా, నోటుకొచ్చినట్టు మాట్లాడామా? దయచేసి ఆలోచించాలి. ఇక్కడ మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు జనసేన పార్టీని చూసి భయపడుతున్నారు, janasena party బలం చూసి భయపడుతున్నారు, కార్యకర్తల యొక్క బలం చూసి భయపడుతున్నారని మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ రోజు కానీ మేము ఎక్కడా కానీ అమానుషమైన దాడులు కానీ మీలాగా ఎలా కానీ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం కానీ పరుష పదజాలం కానీ మేము వాడిన వాళ్ళం కాదు. దయచేసి గమనించాలి అది కూడా మీరు. మేము YCP కార్యకర్తలు ముందు నుంచి కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీ పార్టీ పనులు మీరు చేసుకోండి, మా పార్టీ పనులు మేము చేసుకుంటాం. మాకు అడ్డుపడడానికి, మా యొక్క హక్కుల్ని కాలరాయడానికి, ప్రాథమిక హక్కులను తొక్కేయడానికి, అణిచివేయడానికి ఇది రౌడీయిజంతో కూడినటువంటి విధానం మీరు మార్చుకోవాలని తెలియజేస్తున్నాం. దయచేసి మీకు ఇంకొకటి తెలియజేయాలి, మేము మీ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులకి మేము చాలా మర్యాదపూర్వకంగా తెలియజేస్తున్నాం. ప్రతిదీ మేము ప్రతిదీ మర్యాదగానే చెప్తున్నాం ముందు నుంచి కూడా. ఎక్కడా కానీ మేము నోరు జారం, ఎవరిని తిట్టం, ఏం మాట్లాడం. మేము ముందు నుంచి తెలియజేస్తున్నాం ఒకటే, మీరు అనవసరమైన పిచ్చి పిచ్చి డ్రామాలు వేస్తూ జనసేన పార్టీలో జరిగే కార్యక్రమాలకు అడ్డుపడుతూ ఇలాంటి విధానాలు, ఇలాంటి వైఖరిని మీరు కానీ తగ్గించుకోకపోతే తప్పకుండా దీనికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. మీరు తప్పకుండా మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. మేము దయచేసి తెలియజేస్తున్నాం, మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, మా కార్యక్రమాలు మేము చేసుకుంటాం. మేము ఎవరి మాటకి వెళ్ళాం, మా ఎవరి జోలికి వెళ్ళాం. మేము వ్యక్తిగతంగా ఎవరిని దూషించమబ్బా. మేము మాట్లాడేది పాలసీల మీద మాట్లాడతాం. మీ యొక్క మాట్లాడే విధానం మీద మాట్లాడతాం, మీ యొక్క వైఖరి మీద మాట్లాడతాం తప్ప మాకు వేరే ఉద్దేశం అంటే ఏం లేదని మీకు తెలియజేస్తున్నాం. గుర్తుపెట్టుకోవాలి మీరు. మేము ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ యొక్క విధానం ఏంటి, ఈ సొసైటీలో మాకు బతకడానికి ఏం హక్కు లేదా, ఈ సమాజంలో మేము మాట్లాడే హక్కు లేదా, ఇక్కడ YCP కార్యకర్తలైనా మాట్లాడాల్సింది, YCP వాళ్ళైనా అన్ని చేయాల్సింది? అంటే ప్రజల్లో మార్పు తీసుకురావాలని మేము కోరుకుంటుంటే మీరు ప్రజల్లో మార్పు వద్దు అని మీరు దాన్ని అక్కడికి అడ్డుపడుతున్నట్టున్నారు. మీరు ప్రజల్లో మార్పు అని ఎప్పటి వరకు మీ కాళ్ళకాడ బతకాలి, ఎప్పటి వరకు మీ కాళ్ళకాడ మీ చేతులు కట్టుకొని బతకాలి? ఇలాంటివన్నీ వదులుకోకపోతే, ఇలాంటివన్నీ మానుకోకపోతే, కరెక్ట్ అయిన విధానంలో మీరు ఉండకపోతే మీరు తీవ్ర పరిణామాలు ఎదురు చూడాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం. దయచేసి గుర్తుపెట్టుకోండి, జనసేన కార్యకర్తలకు ఒక అంటూ పద్ధతులు ఉన్నాయి, సిద్ధాంతాలు ఉన్నాయి. Pawan Kalyan గారు మంచి మార్గంలో ముందుకు పంపిస్తున్నారు మమ్మల్ని. ఇలా వెళ్ళండి, ఇలా చేయండి అని మేము అలాంటి విధానంలో అంత గొప్ప ఆలోచనలతో ముందుకెళ్తున్న తరుణంలో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మీ నోటికి వచ్చినట్టు తిట్టడం, ఇది ఏ విధంగా వర్తిస్తుందో మీకు తెలియాలి, మీరే ఆలోచించుకోవాలి. ఇంకా వీళ్ళు ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం, తెలుగు ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం. వీళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఇతర పార్టీ వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు పెడితే, బహిరంగ సభలు పెడితే అడ్డుపడుతున్నారు, గొడవలు పెడుతున్నారు, కొట్టనికి వెళ్తున్నారు, అన్ని చేస్తున్నారంటే రేపు అధికారం వీళ్ళ చేతికి వస్తే ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి ఆలోచించాలి ప్రజలు గమనించాలి. తారా స్థాయికి వెళ్తుంది వీళ్ళ రౌడీజం, తప్పకుండా మనం పట్టుకోలేని స్థాయికి వెళ్ళిపోతారు వీళ్ళ రౌడీజంతో. దయచేసి గుర్తుపెట్టుకోవాలి తెలుగు ప్రజలు. ఇలాంటి వాళ్ళకి ఓటేసి గెలిపించడం కన్నా ఇలాంటి వాళ్ళని భూస్థాపితం చేయడం కరెక్ట్ అని మీకు తెలియజేస్తున్నాం. మార్పు కోసం ముందుకు వచ్చినటువంటి జనసేన పార్టీ కార్యకర్తల్ని, ఎలాంటి స్వార్థం లేనటువంటి జనసేన కార్యకర్తల్ని ఈరోజు వాళ్ళ కుట్రపూరితంగా, స్వార్థపూరితంగా వాళ్ళు ఈరోజు అక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకుడు, పుంగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే YSRCP అండి. మీరు గమనించాలి, YSRCP క్యాండిడేట్ కి తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా సపోర్ట్ చేస్తుందండి? మేము పొద్దున్న లేస్తే రాత్రి పడుకునేంత వరకు YCP తిడుతూనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో అక్కడ జనసేన కార్యకర్తలు YCP అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేని విమర్శిస్తుంటే మీరు ప్రొటెక్ట్ చేయాలి. ఆ ఒక్క మీరు లీగల్ గా మీరు అది కూడా ఆలోచించలేదు. లీగల్ గా ప్రొటెక్ట్ చేయాలి, పోలీసులు పంపాలి, అక్కడ గొడవ జరుగుతుంది, అది థ్రెట్ ఉన్న ప్రాంతం, అక్కడ వేరే విధానంలో మారిపోతుంది, అన్ని మీకు తెలుసు. అక్కడ మాట్లాడి అలాంటి సభల్లో కావాలని రెచ్చగొట్టి మీరు వెనకుండి నడిపిస్తున్నారని మాకు అర్థమైంది. టీడీపీ ప్రభుత్వం లోపాయకారం చేసుకుని YCP తో ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళు కుళ్ళు రాజకీయాలు నడిపిస్తున్నారని మీకు తెలియజేస్తున్నాం. మీరు ఒకటి గమనించాలి, ఈ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మామూలుగా లేవండి. టీడీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మామూలుగా లేవు. ఎందుకంటే ఈరోజు మీరు గమనించాలి, రాష్ట్రంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి, అనేక దారుణాలు చోటు చేసుకుంటున్నాయి, అనేక దౌర్జన్యం, రౌడీయిజం పెంచి పోషిస్తున్నది ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం, YCP ప్రభుత్వం మీకు తెలియజేస్తున్నాం. నిన్న మీటింగ్ జరుగుతుంటే కొన్ని వేల మంది జనాభా అక్కడ ప్రజలందరూ వచ్చి ఆ యొక్క మాట్లాడుతున్న సమయంలో ఎంతో గొప్ప ఆలోచనలు, ఎంతో మంచి మాటలు మాట్లాడుతున్నటువంటి రాష్ట్ర నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారు కానీ, కమల్ బాషా గారు కానీ, అదేవిధంగా సినీ నటుడు, టీవీలో చిన్న నటులైనటువంటి మన hyper aadi గారు రావడం జరిగింది ముఖ్య అతిథులుగా. అలాంటి వాళ్ళు గొప్ప మాటలు ప్రజలకు తెలియజేస్తున్నారు. వీళ్ళ పాలసీలు ఏంటి, వీళ్ళు చూడండి ఎంత దారుణంగా మోసం చేస్తున్నారో, మీరు ఎప్పటికైనా గమనించకపోతే అది ఇంకోలా అయిపోతుంది. రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి, మంచి మార్గంలో సన్మార్గంలో పెట్టడానికి Pawan Kalyan గారు వచ్చారని తెలియజేస్తున్న తర్వాత చెప్తుంటే వీళ్ళు వాళ్ళకేం నొప్పి వచ్చిందో తెలియదు. వెంటనే వాళ్ళు పోలీసులు ప్రొటెక్షన్ కూడా లేదండి. ఇద్దరు ఇద్దరు కానిస్టేబుల్ పెడతారండి 10,000 మంది జనాభాకి. 10,000 మంది జనాభా వస్తే ఇద్దరు కానిస్టేబుల్ వచ్చేది. అంటే ఇక్కడ మీరు గమనించాలి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి పూర్తి స్థాయిలో చీకటి రహస్య ఒప్పందాలతో కూడినటువంటి స్నేహబంధం ఉంది చంద్రబాబు నాయుడు గారికి. అవి ఆ విధంగా మీకు తెలియజేస్తున్నాం. మీరు గమనించాలి, వాళ్ళకు ఉన్నటువంటి స్నేహబంధంతో YCP కార్యకర్తలను రెచ్చగొట్టి జనసేన పార్టీ యొక్క కార్యక్రమాలు నడవకూడదు, జరగకూడదు, అసలు ఎలాంటి కార్యక్రమాలు వాళ్ళు చేయకూడదు, వాళ్ళ పూర్తి స్థాయిలో అడ్డంకులు పడండి, అడ్డుపడండి అని చెప్పి టీడీపీ ప్రభుత్వం రెచ్చగొట్టడం జరిగింది. అక్కడికి గొడవ జరుగుతుందని వెంటనే ఫోన్ చేసి పోలీసులు కంప్లైంట్ చేస్తే, ఏదో అంటారు కదండి సినిమాలలో చూపిస్తారు, లాస్ట్ అంతా అయిపోయిన క్లైమాక్స్ లో వస్తారు చూడండి, అలాగే రెండు జీవులు వేసుకుని బర్రని పరిగెడుతూ వచ్చారండి. అలా ఉంటదండి వాళ్ళ పరిస్థితి, అలా ఉంది వాళ్ళ వైఖరి. మీరు చూడాలి వాళ్ళు చేస్తున్నటువంటి ఎంత దౌర్జన్య పరిపాలన చేస్తున్నారో. ఈ రోజు ఏ అధికారం లేకుండానే ఇంత దౌర్జన్య పరిపాలన, రౌడీజం చేస్తున్నారంటే YCP వాళ్ళు, రేపు అధికారం వస్తే ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. మళ్ళీ మీరు మనం చేతులతో పట్టుకోలేని విధంగా అయిపోతాం. మళ్ళీ ఇక్కడ పూర్తి స్థాయిలో రౌడీలు మన ఇంట్లో ఆడపిల్లల్ని, తల్లుల్ని, అక్కల్ని, చెల్లెల్ని మనం దాచిపెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రోడ్డు మీద కూడా గాంధీజీ గారు అన్నట్టు మహిళ ఏ రోజు అర్ధరాత్రి 12 గంటలకు తిరిగి నడుచుకుంటూ ఇంటికి వస్తుందో, అలాంటి అప్పుడు స్వాతంత్రం, ఆ స్వాతంత్రం కూడా కాలరాస్తున్నారండి ఈ రోజు. మీరు గమనించాలి ఈ YCP కార్యకర్తలు. ఈ రోజు మీ నాయకుడు కొన్ని వేల కిలోమీటర్లు నడిచారు, పాపం కష్టపడ్డారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే అయ్యో పాపం అనిపిస్తుంది, జాలేస్తుంది. ఇలాంటి కార్యకర్తలు, ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టుల్ని బిర్యానీలకి, మందుకి లొంగేటువంటి వాళ్ళని ఈ రోజు వీరు పెంచి పోషిస్తున్నారు. ఈరోజు వాళ్ళు పూర్తి స్థాయిలో రౌడీలు పెట్టుకొని పోషిస్తున్నారు. ఈరోజు రౌడీ షీటర్లు పోలీస్ స్టేషన్లలో రౌడీ షీట్లు ఓపెన్ చేసుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ కార్యకర్తలుగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ పార్టీ యొక్క కార్యక్రమాల్ని అతి దారుణంగా జనసేన కార్యకర్తలపై దాడులు చేయడం, నిన్న కొట్టడం, బ్యానర్లు చింపడం పూర్తిగా మేము ఖండిస్తున్నాం. తప్పకుండా మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, గుర్తుపెట్టుకోండి, రేపు 2019లో అతి దారుణంగా మీరు ఓడిపోయి ఇంట్లో చేతులు గాజులు దొరుకునే విధంగా తయారు చేయకపోతే, మిమ్మల్ని భూస్థాపితం చేయకపోతే ysrcp వాళ్ళకి తెలియజేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్, జనసేన కార్యకర్తల మీద మీరు అనేక దాడులు చేస్తున్నారు. ఇలాంటి వైఖరి మీరు తప్పుకోకపోతే మీకు తెలియజేస్తున్నాం, ఇలాంటి లోపాయకార ఒప్పందాలు మీకు మాత్రమే చెల్లుతాయని మాకు అర్థమైంది. ఇలాంటి మీకే చెల్లుతాయి, తెలుగు ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ఇది మీకు ప్లస్ పాయింట్ అని అనుకున్నారు. జనసేన కార్యకర్తలను భయపెట్టి భయాందోళనకు గురి చేసి తరిమేస్తే వెళ్ళిపోతారనుకో, అది మీ యొక్క ఆలోచన విధానం అలాంటిదని అర్థమైంది. అంటే మీ తక్కువ స్థాయిలోనే ఆలోచిస్తున్నారని అర్థమైంది. ఈరోజు రాష్ట్రంలో జనసేన పార్టీకి మరో కొంచెం బలం పెంచుకున్నట్టు బలం పెరిగిందని తెలియజేస్తున్నాం. మీ యొక్క YCP కార్యకర్తల వైఖరి వల్ల ఈరోజు జనసేన పార్టీ మళ్ళీ బలం పెరిగిందని తెలియజేస్తున్నాం. కాస్త ఆలోచన పరిజ్ఞానం ఉంటే ఈరోజు మీరు విమర్శించేది, మీరు తిడుతున్నారు, నోటుకు వచ్చినట్టు Pawan Kalyan గారిని తిడుతున్నారు, జనసేన కార్యకర్తలు తిడుతున్నారు. మేము ఏ రోజు కానీ ఒక మాట అన్నాం, ఎందుకంటే మీ బహిరంగ సభల్లో పెట్టి మేము అడ్డుపడాం. ఈరోజు మా యొక్క బహిరంగ సభల్లో మీరు అడ్డు రావడం, మా కార్యక్రమాలను అడ్డగించుకోవడం, మా కార్యకర్తలను భయాందోళనకు గురి చేయడం, ఇది ఎలాంటి స్థాయికి వచ్చిందో మీరు ఆలోచించాలి. మీ వల్ల జనసేన పార్టీకి ఇంతంటే ఇంత కూడా నష్టం కలిగించాలనుకున్న కొద్దీ అది బలం పెంచుకుంటూనే పోతాం మేము. రాజులు దెబ్బ కొట్టే కొద్దీ బలహీన పడడానికి ఇది రాజుల కాలం కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు అది మాత్రం కరెక్ట్గా గుర్తుపెట్టుకున్న రోజు తప్పకుండా మీరు వెన్నులో వణుకు పుడుతుందని తెలియజేస్తున్నాం మీకు నేను. ఎందుకంటే నిన్న hyper aadi గారు అన్నారు ఆ మాట, బలహీనపరిచే కొద్దీ బలం పెరుగుతుందే తప్ప మీలాగా మేము ఇంకొకటి ఇంకొకటి పైశాచిక ఆనందాలతో మేము వెళ్ళిపోము, పైశాచికంగా మేము దాడులు చేయమని మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు గమనించేటైతే జనసేన కార్యక్రమాలన్నీ చాలా విజయవంతంగా జరుగుతున్నాయి. బలం రోజు రోజుకి బలం పెరుగుతుంది. ఈరోజు YCP వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళు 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 ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఈరోజు తయారవుతున్నారు. వాళ్ళకి అర్థం కావడం లేదు, ఏం చేస్తే ఏం చేయాలి వీళ్ళని, వీళ్ళకి ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంత ఇంత ప్రజల్లో మార్పు వచ్చింది. ఫస్ట్ ప్రజల్లో మార్పు వచ్చింది కాబట్టి ప్రతి ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరు అడుగు బయటేసి ఈరోజు జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. ఈ యొక్క బలం చూసి వాళ్ళు ఇన్ని దశాబ్దాల పాటు పుంగనూరు నియోజకవర్గానికి కబంధ హస్తాలు ఎరిపించుకున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి తెలియజేస్తున్నాం. సార్, మీ యొక్క గొప్పతనాన్ని గొప్పగానే ఉంచుకోండి సార్. మీ యొక్క వయసులో పెద్దవారు మీరు, మేము రెస్పెక్టెడ్ గా మాట్లాడి తెలియజేస్తున్నాం. I respect you sir, మీరు చాలా మంచివారని మేము అర్థం చేసుకోగలం. ఎందుకంటే ఇలాంటి పిరికిపంద చర్యలు చేపట్టని మేము అర్థం చేసుకుంటున్నాం. ఇలాంటి పిరికిపంద చర్యలు మీరు చేయరని మాకు అర్థమైంది. ఇది మీ కార్యకర్తలకు మీరే తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పోయేది మీ పరువు పోతుంది సార్. రామచంద్రారెడ్డి గారు అంటే ప్రజల్లో ఒక ఇది ఉంది. అలాంటి రామచంద్రారెడ్డి గారు పిరికి పందల ఈరోజు పిరిగి వైఖరి మెయింటైన్ చేస్తున్నారు. ఈరోజు అలాంటి కార్యక్రమాలు జనసేన కార్యక్రమాలను అడ్డగించుకుంటున్నారు. ఒక hyper aadi గారికి మీరు భయపడుతున్నారంటే రేపు రాజకీయ ఇన్ని దశాబ్దాల పాటు రాజకీయం ఏం చేశారో మాకు అర్థం కావట్లేదు. అంటే ప్రజలను మీరు భయపెట్టి భయాందోళనకు గురి చేసి మీ యొక్క వాళ్ళని వాళ్ళ జీవితాలతో ఆడుకుని వాళ్ళని మీరు వాళ్ళ మీ చెప్పు కాళ్ళ కింద తొక్కు పెట్టుకున్నారని అర్థమైంది నిన్న వైఖరి చూస్తుంటే, మీ కార్యకర్తల వైఖరి, మీ యొక్క వైఖరి చూస్తుంటే. కాబట్టి ఇప్పటికైనా అలాంటి విధానాలన్నీ మార్చుకొని, పద్ధతులు మార్చుకొని ప్రజలతో బాగుండాలని కోరుకుంటున్నాం. ప్రజలకి ఇక్కడ స్వతంత్ర హక్కులు ఉన్నాయి సార్. అలాంటివన్నీ మీరు దయచేసి కాలు రాయకండి, మీ కాళ్ళ కింద తొక్కద్దండి. ఇక్కడ ప్రజలందరూ ఒకటే కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు. ఇక చాలు, మీరు వయసు అయిపోయింది పెద్దిరెడ్డి గారు, దయచేసి ఇక మీరు రెస్ట్ తీసుకోండి ఇంట్లో. మీ కుటుంబం ఇదేం రాజుల పరిపాలన కాదు, మీ తర్వాత మీ కొడుకు, మీ కొడుకు తర్వాత మీ మనవడు గారు, ఇలా కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడే ఉండాలి. మీ కబందాస్తాలు ఇరికించుకోవాలి, మీ చుప్పు చేతుల్లో బతకాలి ప్రజలు, మీ యొక్క అనుసరణలోనే ఉండాలని నడవడానికి ఇదేం రాజుల కాలం కాదు సార్. దయచేసి ఇంకా చాలు, మీరు రిటైర్మెంట్ తీసుకుని హ్యాపీగా ఇంట్లో రెస్ట్ తీసుకుని మీ యొక్క మనవాళ్లతో, మనవరాలతో, కుటుంబ సభ్యులతో గడపండి. ఇక కొత్త యువతరానికి మీరు ఛాన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. జనసేన పార్టీకి ఛాన్స్ ఇవ్వండి మీరు ఒకసారి, మీ గొప్పతనం బయటపడుతుంది ఒకసారి మీరు. ఎందుకంటే ఎప్పటికీ చాలా సార్ మీరు కోరుకోవట్లేదా? ఇప్పటి వరకు మీరు ఎన్నో ఎన్నో సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూనే ఉన్నారు, గెలుస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా మీరు ఓడిపోవాలి, మీకై మీరు ఓడిపోతే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రజలు ఇంకా మిమ్మల్ని చాలా హర్షిస్తారు, మీ గురించి చాలా మీరు పూర్తి స్థాయిలో చిరస్థాయిలో నిలిచిపోతారు చరిత్రలో, మీరు పుటల్లోకి ఎక్కుతారు మీకై మీరు ఓడిపోవడం జరగడం వల్ల. Thank you so much sir. మీకు తెలియజేస్తున్నాం. మళ్ళీ మీ కార్యకర్తలు చెప్పండి, ఒరే నాయన మీరు చేసే చిల్లర పనుల వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది, ఇక్కడ పెద్దిరెడ్డి అనే పేరు ఒక బ్రాండ్ నేమ్, ఈ పెద్దిరెడ్డి పేరు నాశనం చేయకండి అని మీరు తెలియజేస్తారని కోరుకున్నాం సార్. ఎందుకంటే ఆ బ్రాండ్ నేమ్ చెడగొట్టుకోవద్దండి సార్. ఆ పేరు బలంగా ఉంది, చాలా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా పెద్ద పేరు సార్, చాలా బలమైన పేరు, ఆ పేరుకు ఒక బరువు ఉంది సార్. ఆ బరువైన పేరు మీరు చెడగొట్టుకోకూడదని కోరుకుంటున్నాను. మీ యొక్క విధానాలు, మీ ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయని, ప్రజలకు మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారని, మీకు మీరే కొట్టుకో, మీరే మీరు టీవీ ఛానళ్ళలో మీకు మీరే జాగిలు పెట్టి లేపుకోవడం తప్ప ప్రజలు ఎవరు అనుకోవట్లేదు సార్. ప్రజలు ఎందుకంటే ఇలాంటి రౌడీలతో, ఇలాంటి దౌర్జన్యం చేసే వాళ్ళతో ఎందుకు వచ్చిందిలే అన్నట్టు ఉన్నారు తప్ప వాళ్ళు ఈ రోజు కూడా లోపల లోపల మార్పు కోరుకుంటున్నారు. ప్రజలు చాలా మారారు. ఇకనైనా మార్పు కోసం ముందు రాకపోతే ఎప్పటికీ మీ కాళ్ళ కింద బతకాల్సిన పరిస్థితి, దారుణమైన దీన స్థితికి వెళ్ళిపోతారని భయపడి ప్రజలు మార్పు కోరుకుని జనసేన పార్టీకి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు సార్. కాబట్టి అదేవిధంగా జనసేన కార్యకర్తలకు తెలియజేస్తున్నాం, చాలా ధైర్యంగా మీరు ముందుకెళ్ళాలి, పార్టీ కార్యక్రమాల్లో మీరు పూర్తి స్థాయిలో అన్ని విజయవంతంగా నడిపించుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా మీరు గమనించేటైతే మన పార్టీకి ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ అండి. గాజు గ్లాసు గుర్తుని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళండి. ఒకటే తెలియజేస్తున్నాం, గాజు గ్లాసు ప్రజల్లోకి వెళ్ళిన రోజు మనం ఓటు వేసే సమయంలో కూడా, ఆ బటన్ నొక్కే సమయంలో కూడా గాజు గ్లాసే వాళ్ళ మైండ్ లో ఉండాలనే విధంగా మీరు గాజు గ్లాసును ప్రమోట్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా జనసేన కార్యకర్తలు అధైర్యపడద్దు. మీ వెనకాల వేల లక్షల కోట్ల మంది జనాభా ఈరోజు మీకు సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మన జనసేన కార్యకర్తలుగా ఎస్పెషల్లీ చెప్తున్నాం, మనకి బలం ఉంది, మన నాయకుడు Pawan Kalyan గారు ధైర్యవంతుడు, నిజాయితీపరుడు, ఇబ్బంది లేదు. అలాంటి పిరికిబంద చర్యలు చేసేటువంటి YCP కార్యకర్తలకి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు చిన్న చిన్న కార్యకర్తలకే భయపడుతున్నారంటే రేపు మీరు ఏ స్థాయిలో మీరు ఇంకా రాజకీయం చేస్తారో మాకు అర్థమవుతుంది. కాబట్టి జనసేన కార్యకర్తలు ఒకటే తెలిసిన, మన పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాసు, దాన్ని పూర్తి స్థాయిలో మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ, రేపు 2019లో Pawan Kalyan గారు అధికారంలోకి వచ్చే విధంగా కృషి చేయాలని, పార్టీకి, జనసేన కార్యకర్తలకి మళ్ళీ ఒకసారి మనం ఎక్కడ ఆధైర్యపడద్దండి, భయపడద్దండి, ప్రలోభాలు పెట్టినా కూడా మీరు వెనక్కి చూడొద్దండి. మనం ముందుకెళ్దాం. మన టార్గెట్ 2019లో జనసేన పార్టీ అధికారంలోకి రావాలనే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ జై హింద్, జై Janasena.
Subscribe to our channel and press the bell icon for the latest updates.